ఈరోజు శ్రీపాదం అనే పేరిట రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ప్రతిష్టాత్మకంగా కాళ్ళు లేని వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ని ఈరోజు ఇవ్వదలిచామండి. సుమారు వన్ ఫార్టీ లెగ్స్ ఈరోజు, రేపు, ఎల్లుండి త్రీ డేస్ని డివైడ్ చేసి ఈరోజు ఒక ఫిఫ్టీ, రేపు ఒక ఫిఫ్టీ, ఎల్లుండి ఒక ఫార్టీ అట్లా డివైడ్ చేసి వేయటం జరిగింది. సో ఈరోజు ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మా యాక్చువల్గా ఈరోజు లోకేష్ గారు రావాలి, కొన్ని అనివార్య కారణాలు రాకపోవడంతో మా డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ రాంప్రసాద్ గారు ఇనాగ్రేట్ చేశారు. సో ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి.
ఇరవై నాలుగు లక్షల రూపాయల కాస్ట్తో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి Secunderabad B G R Minings Jubilee Hills Rotary Club of B G Balakoti Reddy గారు ప్రెసిడెంట్ అండి. ఆయన ఆయన సహకారంతో కూడా మనం చేస్తున్నామండి. ఆయన సుమారుగా పన్నెండు లక్షల రూపాయలు మనం చేశారు. ఇంకా మిగతా ఫండ్ మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సభ్యుల దగ్గర నుంచి మేము తలా కొంత వసూలు చేసుకొని అలా చేస్తున్నామండి ప్రోగ్రామ్. అది ఈ లెగ్ ముఖ్యంగా జైపూర్ లెగ్ కన్నా కూడా చాలా వెయిట్ తక్కువగా ఉండుద్దండి. అదేవిధంగా మనం జైపూర్ లెగ్ అయితే మడవటానికి కుదరదు. ఈ కాలు మోకాలు కింద మోకాలుకి పైన పోయినా సరే మోకాలు వంచి కూర్చోవచ్చు, కూర్చుని కూడా లెగవచ్చు అండి. మెట్లు ఎక్కడం కానీ అవన్నీ చేయవచ్చు. దానిలో స్పెషాలిటీ ఇదే. వారం రోజుల పాటు జరుగుతుందండి. ఇంకా మూడు రోజులు ఉందండి. ఇంకా ఫస్ట్ రోజు మనం ఫస్ట్ రోజు వచ్చేళ్ళకి కొలతలు తీసుకున్నాము. కొలతలు తీసుకొని మూడు పార్ట్లుగా విభజించామండి. ఆ మూడు పార్ట్లుగా విభజించి ఒక్కొక్కరికి సుమారుగా ఒక్కొక్కరికి యాభై, నలభై, ముప్పై మందిగా విభజించుకొని మూడు రోజుల పాటు ఇవ్వటం జరుగుతుందండి.
మేము అంతకుముందు హ్యాండ్స్ ప్రాజెక్ట్ చేసినప్పుడు మాకు ఒక పది కాల్స్ పది కాల్స్ కనుక వస్తే దానిలో ఒక నలుగురు ఐదుగురు వరకు కాళ్ళు కూడా ఇస్తారా అని అడుగుతూ ఉండేవాళ్ళు. సో మేము అప్పుడే డిసైడ్ చేశారు మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు అండ్ సెక్రటరీ మురళి గారు, మనం కాళ్ళు కూడా చాలా మంచి చేయాలి. అంతకుముందు మేము యుఎస్ నుంచి, జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి అధునాతనమైనటువంటి హ్యాండ్స్ ఇచ్చాము. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో కాళ్ళు లేని వాళ్ళకి కూడా ఒక ప్రత్యేకమైనది, మామూలు జనరల్గా అందరూ ఇచ్చేది కాకుండా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మేము సెర్చ్ చేయడం జరిగింది. మాకు ఈ ప్రభా ఫుట్ అనేది మాకు ఐడెంటిఫై చేసాము, ఇది చాలా బాగుందని. అందుకని మేము ఆ గుజరాత్లో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ తోటి టైప్ అయ్యి మేము Jubilee Hills, Rotary Club of Jubilee Hills and B G R Mining వాళ్ళ సహకారంతో we are doing this project. Rotary చిన్న చిన్న కార్యక్రమాలు చేయదు, రోటరీ చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకంటే వరల్డ్ వైడ్గా పోలియో ఇరాడికేషన్ మొత్తం చేస్తున్న స్పా ప్రైమ్ స్పాన్సరర్ రోటరీ ఇంటర్నేషనల్. అదేంటంటే పోలియో ఇరాడికేషన్ కోసము నలభై సంవత్సరాలుగా మేము దాదాపుగా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టామండి. దానికోసం దాదాపు ట్వంటీ థౌజండ్ క్రోర్ రూపీస్ దానికోసం ఖర్చు పెట్టాము. అట్లాంటివి చాలా ఉన్నాయి. అందుకని ఏంటంటే రోటరీ చిన్న కార్యక్రమాలు చేయదండి, రోటరీ ఇంపాక్ట్ఫుల్ ప్రాజెక్ట్ ఇట్లాంటివి చేస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి the ఈ కాన్సెప్ట్ని ఎంచుకొని ప్రజలకి ఏది ఉపయోగంగా ఉంటుంది, ఏది కావాలి అనేది నిరంతరం మా రొటేరియన్స్ ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. జనాలకి ఏది నీడ్ ఉంటే అవి మేము చేస్తూ ఉంటామండి.